ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కొత్త సమస్యలు ఆరంభమయ్యాయి. ఆయన ఇటీవల నుంచి కొత్త ఆందోళనకు గురవుతున్నారు. కొత్త సమస్యలు వచ్చి పడుతున్నాయి. అది తన మిత్రపక్షమైన bjp నుంచి కావడంతో బాబుకు మరింత కలవరపాటు పెరిగింది. ఇటీవల జరిగిన ఐదు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో సాధించిన ఘన విజయం తర్వాత bjp అధినాయకత్వంలో చాలా నమ్మకం పెరిగింది. ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రంలోనే పాగా వేసినప్పుడు మిగతా రాష్ట్రాల్లో పయనించడం అనేది చాలా చిన్న విషయంగా భావిస్తున్నారు. ఇప్పుడు వారి దృష్టి అంతా ఆంధ్ర, telangana రాష్ట్రాలపై పడింది. అయితే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం telangana కావడం, అక్కడ ప్రజలు ఇంకా telangana సెంటిమెంట్ అంటిపెట్టుకుని ఉండడంతో టీఆర్ఎస్ నుంచి ఇప్పుడే బయటపడేలా చేయలేమని కూడా bjp నిర్ణయానికి వచ్చింది. ఇక మిగిలింది andhra pradesh. ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను చాలా మూటగట్టుకుంది. మరోవైపు వైసీపీకి ప్రజాదరణ పెరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మూడో ప్రత్యామ్నాయం అనేది లేకుండా పోయింది. ఇప్పుడు రాష్ట్రంలోకి ప్రవేశిస్తే ప్రజల నుంచి సానుకూల స్పందన వస్తుందనే యోచన bjp అధినాయకత్వం చేసింది. గతంలో మూడు సార్లు రాష్ట్రంలో bjp పరిస్థితిపై సర్వే చేయించుకున్న ఆ పార్టీ ఇప్పుడు సరైన సమయం అని నిర్ధారణకు వచ్చింది. కేంద్రం అవసరం ఇప్పుడు రాష్ట్రానికి ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఎలాగూ నిలబెట్టుకోలేదు. ఈలోగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రాలో పార్టీని బలోపేతం చేస్తే బాగుంటుందని bjp అధినాయకత్వం యోచన. అయితే ఆంధ్రాలో బీజేపీని బలోపేతం చేసే విషయంలో కేంద్ర మంత్రి venkaiah naidu అంత సానుకూలంగా ఉన్నట్లుగా లేని విషయాన్ని కూడా bjp అధినాయకత్వం గుర్తించింది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో ఉన్న సంబంధాల వల్ల ఆయనను కాదని బీజేపీని రాష్ట్రంలో విస్తరించడం సరైంది కాదని వెంకయ్య అభిప్రాయంగా ఉంది. చంద్రబాబు తమను కాదని వెళ్లరని, అన్ని విధాలుగా తమతో సహకరిస్తున్నారని, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి bjp పోటీదారుగా నిలిపితే బాగుండదని వెంకయ్య సూచనగా ఉంది. అయితే దీనిపై కొందరు bjp నేతలు వ్యతిరేకిస్తున్నారు. ఆంధ్రాలో ఇప్పుడు బీజేపీకి సానుకూల వాతావరణం ఉందని, పార్టీ విస్తరణకు ఇప్పుడే సరైన సమయమని వారు సూచిస్తున్నారు. విషయం తెలిసిన చంద్రబాబు కలవరపాటు చెందుతున్నారు. ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.